ఈ బ్లోవర్ కానీ మీ ఇంట్లో ఉంటే మీ చెత్త దుమ్ము మొత్తం పోతుంది. ఒక్కసారి చూడండి ఎంత పవర్ ఉందో చూస్తున్నారు కదా. మట్టి అయితే ఇలా క్లీన్ అయిపోతూనే ఉంటుంది. చూసారా ఇక్కడ ఎంత క్లీన్ అయిందో. అండ్ దీని ప్రైస్ కూడా చెప్పేస్తాను. ఇంకా చిన్న యాడ్ చూపిస్తాను మీకు. ఇది చూడండి, దీని పవర్ ఏంటో మీకు అర్థమవుతుంది. సో సూపర్ కదా. దీని ప్రైస్ డీటెయిల్స్ గురించి మేడం చెప్తారు. మేడం, దీని ప్రైస్ ఎంత?
దీని ప్రైస్ వచ్చేసి 950 రూపీస్లో ఉంటుంది.
మేడం 950, ఇంకా కొద్దిగా తగ్గించండి, మా ఆడియన్స్ వచ్చి కొనుక్కుంటారు.
సార్, మీ వ్యూవర్స్ కోసం 850 రూపీస్కి, కానీ ఓన్లీ స్టోర్కి వస్తే మాత్రమే ఈ ప్రైస్ ఉంటుంది సార్.
ఓకే, స్టోర్ కోర్ట్ రావడం వల్ల మీకు ఏ లాస్ ఉండదు. మీ పిల్లలకి కావాల్సినవి, మీ ఆవిడకి కావాల్సినవి, మీ డాడీకి కావాల్సిన వస్తువులు అన్నీ ఇక్కడ దొరికేస్తాయి. సో స్మార్ట్ గ్యాడ్జెట్స్ అన్నీ ఉంటాయి. ఇలాంటి బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మీ ఇంట్లో ఉండాల్సిందే. ఎందుకంటే తెలుసు కదా, ఆడవాళ్ళ పాపం చిమ్మి అది ఇది చేయాల్సి వస్తుంటుంది కదా. ఇలాంటిది ఒకటి ఇస్తే జస్ట్ ఇది చూసారా. సో ప్రోడక్ట్ వారంటీ కానీ అన్నీ కానీ మేడం వాళ్ళని అడగండి, క్వాలిటీగా ఉన్నాయి చాలా. మీకు అసలు అది అవసరమే లేదు, బ్యాటరీ మార్చుకోవడమే. ఇక్కడ బ్యాటరీ చూస్తున్నారు కదా, సింపుల్గా చేంజ్ చేసుకోవాలి. అండ్ బ్లోవర్ మాత్రం సూపర్గా పనిచేస్తుంది. అడ్రస్ ఎక్కడో ఒకసారి చెప్పండి మేడం.
హైదరాబాద్ నిజాంపేట్, మన oh my shop Nizampet అని టైప్ చేయగానే మన ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా వచ్చేస్తుంది.
అండ్ ఈ ప్రోడక్ట్ కావాలంటే వెబ్సైట్లో కూడా దొరుకుతుంది.
యా.
బట్ మేము ఇంకా మీరు స్టోర్కి వస్తేనే 850 రూపీస్కి ఇస్తాం.